దీంతో కట్టడం సులభంగా ఉందా, మామూలు ఇటుకలతో కట్టడం సులభంగా ఉందా?
ఇంత కట్టేది సులుపుడు ఉంది సార్.
ఎట్లా?
ఎట్లంటే సిమెంట్ లేదు సార్, ఇసుక లేదు, ఏం రాయికి రాయి జోడించుకోవాలి అంటే తూకానికి పర్ఫెక్ట్ ఉండాలి సార్.
ఇలా ఇంటర్లాకింగ్ ఇటుకలతో మీరు కట్టడానికి ఈ విధంగా పర్ఫెక్షన్గా నేర్చుకోవడానికి మీకు ఎన్ని రోజులు పట్టింది?
సార్ మాకే ఒక వారం పట్టింది సార్. ప్లాస్టింగ్ చేసే అవసరమే లేదు సార్. రెండు అంతస్తుల వరకు కాలం లేకుండా కట్టవచ్చు సార్. సార్ ఒకటి కోటి లింక్ అయినాక క్రాక్లు ఇచ్చేకి ఛాన్స్ లేదు, ఇంకో దానికి ఏం ఛాన్స్ లేదు సార్. ఇది అదే ట్యాప్తో కొడితే ఇరిగేది కాదు. అదే సార్, అదే గ్యారెంటీ అనుకున్నాం సార్ మేము. బిల్డింగ్ కూల్డ్ ఉంటుంది సార్. కావాలంటే ఇప్పుడు పోయి చూడండి సార్, కూల్డ్ ఉంది బిల్డింగ్.
కొత్తగా కట్టినప్పుడు ఏదైనా కూల్గానే ఉంటుంది కదా.
ఇంకా మేము చేసే బిల్డింగ్లో కూడా చూస్తాం కదా, ఆ బిల్డింగ్కి ఈ బిల్డింగ్కి ఎత్తేసి ఉంది సార్.
ఈ చల్లదనం ఎన్ని ఏళ్ళు ఉండిద్ది అనుకుంటున్నారు మీరు?
సార్ బిల్డింగ్ ఉన్నంత వరకు ఉంటుంది సార్. సార్ మొన్న ప్లాస్టింగ్ సార్. సార్ దీంట్లోకి వాటర్ ప్రూఫ్ వేసినాము, కొంచెం సిమెంట్ మొన్ను, ఇదే మొన్న, ఇదే పిల్లదే మొన్ను.
ఇప్పుడు దాకా మీరు రెడ్ బ్రిక్స్ వాడేమన్నారు కదా కింద, ఇప్పుడు ఎందుకని ఈ ఇంటర్లాకింగ్కి వెళ్తున్నారు?
ఆ బ్రిక్స్కి అయితే సిమెంట్ కావాలా, శాండ్ కావాలా, వర్క్ లేబర్స్ కావాలా, ఎక్కువ అవుతుందని కొంత క్యాలిక్యులేట్ చేసుకుని ఇది ఫినిషింగ్ బాగుందని రెడ్ బ్రిక్స్ అని ఇది బాగా అనిపించింది. దానికోసం నేను G+2 దీన్ని ఇంప్లిమెంట్ చేద్దామని చేశాను సార్. 14 డేస్ చేశారంతే. ఖర్చు తగ్గుతుంది సార్, 20-30% అని అన్నారు.
ఎంత తగ్గొచ్చు? అందరికీ వందనం. కర్ణాటకలోని బళ్లారిలో ప్రదీప్ జ్యోతి గారి దగ్గర ఇంటర్లాకింగ్ ఇటుకలు తీసుకొని చాలామంది ఇల్లు కట్టించుకున్నారు. అందులో కొన్ని ఇళ్ళు మేము ఈరోజు సందర్శించడం జరిగింది. ఒక్కొక్కరు G1, G2 వాళ్ళకి నచ్చిన స్టైల్లో వాళ్ళకు అనుకూలంగా ఈ ఇటుకలతో నిర్మించుకుంటున్నారు. అలాంటి ఒక ఇంటికి ఇప్పుడు మనం వచ్చాము. ఈ ఇంటి నిర్మించింది మన అనంతపురం జిల్లాకి చెందిన గుంతకల్ సమీపంలోని గడేకల్కి చెందిన మేస్త్రి అయిన ఓబులేష్ గారు. ఈ ఇంటి నిర్మాణంలో వీరికి ఎదురైన అనుభవాలు, అసలు ఎలా నేర్చుకున్నారు, సులభంగా ఉందా, ఈ వివరాలన్నీ వీరి ద్వారా తెలుసుకుందాం. నమస్తే ఓబులేష్ గారు.
నమస్తే
మీరు ఎంతకాలం నుంచి ఈ మేస్త్రి పని చేస్తున్నారు?
సార్. మేము చేయబట్టి 15 సంవత్సరాల పైన సార్. మామూలు ఈ ఇటుకలతో కడుతుంటాం సార్ మేము. ఇందుకే ఈ బిల్డింగ్ మాకు అనేది ఏమనేది తెలియదు. ఇది అప్పుడు ఏమైంది, ఈ బిల్డింగే స్టార్ట్ అయింది మాకు. ఈ బిల్డింగ్ స్టార్ట్ అయినాక సార్ వారు, ప్రదీప్ సార్ వారు వండుకొని, ఏమప్పా మీరు కట్టండి, నేను దానికి ప్లాన్ ఇస్తాను అని చెప్పిండే. సరే సార్ అట్లయితే కడతామని చెప్పినాక ఆ ప్లాన్ ప్రకారంగా ఈ బిల్డింగ్ కట్టినాం
మీరు 15 ఏళ్ళ నుంచి ఇల్లు కడతా ఉన్నారు కదా, ఈ ఇటుకలతో కట్టడం ఎప్పుడు నేర్చుకున్నారు?
సార్. ఈ కట్టడము ఒక సంవత్సరం అయింది సార్.
సంవత్సరం.
సంవత్సరం నుండి కడుతున్నాం సార్.
దీంతో కట్టడం సులభంగా ఉందా, మామూలు ఇటుకలతో కట్టడం సులభంగా ఉందా?
ఇంత కట్టేది సులుపుడు ఉంది సార్.
ఎట్లా?
ఎట్లంటే సిమెంట్ లేదు సార్, ఇసుక లేదు, ఏం రాయికి రాయి జోడించుకోవాలి అంటే తూకానికి పర్ఫెక్ట్ ఉండాలి సార్. పర్ఫెక్ట్ ఉండాలంటే గోడ పర్ఫెక్ట్ ఉంటుంది. రోవంత ఏమైనా ఫాల్ట్ అయిందంటే గోడ వెళ్ళిపోతుంది.
అంటే గోడ వెళ్ళిపోవడం అంటే పడిపోద్దా లేకపోతే వంపు వస్తుందా?
వంగితే తూకానికి పర్ఫెక్ట్ పెట్టుకోవాలి. అది ఏమన్నా ఫాల్ట్ అయిందంటే గోడ రాంగ్ అవుతుంది. అది లైన్ కూడా లైన్లో కరెక్ట్ ఉండాలి. అట్లయితే పర్ఫెక్ట్ గోడ వస్తుంది సార్.
మన ఎర్ర ఇటుకలతో కడితే ఒక గోడ ఎన్ని రోజులు పట్టిద్ది, దీంతో ఎన్ని రోజులు పడుతుంది?
సార్ ఇది కడితే ఇది కడితే దీనికి దానికి ఒక 2 రోజుల లోపల అది అయిపోతుంది సార్. ఇది 3 రోజులు అవుతుంది సార్.
అంటే ఒకరోజే తేడా.
ఒక రోజు తేడంటే మా వాళ్ళకి కూడా ఈ మాల్లోనే అంత ప్రాబ్లమ్ తక్కువ అవుతుంది కదా సార్.
సిగిరిగడ్డలో ఎంతకాలం క్రితం ఇల్లు మొదలు పెట్టారు?
అంటే అది మేము కట్టేది కొంత లేట్ అయింది. అత్తయ్య కూడా 8 నెలలు అయింది సార్. ఇది
8 నెలల్లో G+1 కట్టేశారు.
కట్టేసినాం సార్.
అంటే త్వరగానే అయిందా?
అంటే త్వరగా, ఇంకా త్వరగా కావాల్సి ఉండే సార్. మేమే మధ్యలో డ్రాప్ చేసినాం అన్నమాట బిల్డింగ్ని.
ఎందుకు?
ఎందుకంటే మెటీరియల్ గురించి, స్లాప్లు ఇవన్నీ ఉంటాయి కదా సార్, దాని గురించి కొంత ఆపేసి ఉంటుంది.
అంతేనా? ఇంకా 10 వర్కులు చేస్తూ అక్కడ కొన్ని రోజులు అక్కడ కొన్ని రోజులు,
అక్కడక్కడ కొన్ని కొన్ని బిల్డింగ్లు ఉన్నాయి. ఇప్పుడు ప్రదీప్ సార్ వారు 2 బిల్డింగ్లు కడుతున్నాము. ఇదే పిల్లతోనే కడుతున్నాము ప్రదీప్ సార్ వాళ్ళది. మళ్ళా ఇంకోటి కప్పాల రోడ్లో ఒకటి కడుతున్నాము.
అదే ఒకేసారి 10 కడతా ఉంటారు, ఎవరికి సకాలంలో పూర్తి చేయరు.
టైమింగ్ చిక్కాలి కదా సార్ మాకు కూడా.
ఇదే బిల్డింగ్ని మీరు ఇంతకుముందు సిమెంట్ తోటి ఇటుకలతోటి కడితే ఎన్ని నెలలు తేడా వచ్చేది?
సార్ దీనికి దానికి కడితే మినిమం ఒక 3 నెలలు తేడా వస్తుంది సార్.
3 నెలలు తేడా వస్తుంది.
కంపల్సరీగా వస్తుంది,
అట్లాగే ఖర్చు కూడా ఏమైనా తేడా వస్తుందా?
తేడా వస్తుంది సార్.
ఎంత ఖర్చు తేడా వస్తుంది మీ లెక్క ప్రకారం?
సార్ ఇప్పుడు ఆవరేజ్ లెక్కేసుకోండి సార్. ఇప్పుడు సిమెంట్ బస్తాలు అవి ఉన్నాయి, మళ్ళీ ఉసుగు బిల్డింగ్లు ఇవి ఒకటి ఇటుకలతోనే కడుతున్నాం సార్. అర్థానికి అర్థం
అద్దానికి అర్థం అంటే సగానికి సగం తగ్గుతుంది. అట్లాగే మీ మేస్త్రులు కానీ కూలీలు పని దినాలు వాళ్ళు ఎంత తగ్గుతారు?
సార్. వాళ్ళు తగ్గరు సార్, వాళ్ళు కరెక్ట్ ఉంటుంది. ఎందుకంటే ఇది పని మాత్రం పని బట్టి, ఎందుకంటే పిల్లార్లు అవి చేసే ఉంటాయి, పాయింటింగ్ చేసేవి అవన్నీ ఉంటాయి కాబట్టి లేబర్ తగ్గదు. ఓన్లీ ఉసుక సిమెంటు ఇవన్నీ తగ్గుతాయి సార్.
మరి 4 రోజులు కట్టేది ఇది 2-3 రోజులు అయిపోయినప్పుడు మరి తగ్గిద్ది కదా, లేబర్ కూడా తగ్గుతారు కదా.
ఆ లేబర్లు ఆరు తగ్గుతారు సార్, మళ్ళీ ఫినిషింగ్లోనే అది ఉంటుంది కదా సార్.
ఇలా ఇంటర్లాకింగ్ ఇటుకలతో మీరు కట్టడానికి ఈ విధంగా పర్ఫెక్షన్గా నేర్చుకోవడానికి మీకు ఎన్ని రోజులు పట్టింది?
సార్ మాకే ఒక వారం పట్టింది సార్.
వారంలో మొత్తం వచ్చేసిందా?
వారంలో అంతా పక్క నేర్చుకున్నాను సార్.
ఎవరైనా వారం రోజులు నేర్చుకోవచ్చా?
సార్ వాళ్ళకు బాగుండాలంటే దీన్ని నేర్చుకోవాలనుకున్న వాళ్ళంటే నేర్చుకుంటారు సార్. అది ఊరికే మామూలు మా పిల్ల పెట్టినట్లు పెట్టుకుంటే పోదాంలే అంటే నేర్చుకునే కాదు సార్. అది
అంటే ఇది కష్టమా లేకపోతే ఎట్లా?
లేదు సార్, ఒక్కసారి చూసుకోవాలి, చూసుకున్నారంటే పర్ఫెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంటర్లాక్ బుక్ అంటే మా ఈ పిల్ల ఉంది సార్, ఈ పిల్ల ఊరికే మాల వేస్తాం పెడతాము. ఒకటి ఒక మాల అదేముందిలేప దానికి మాల వేసి లెవెల్ పెట్టచ్చు అంటారు. అట్లా కాదు సార్, అది పర్ఫెక్ట్ దారం కిందే ట్యూబ్లైలు వేసుకోవాలా, కిందకి పైకి ఎన్ని తరాలు వస్తాయి అవి లెక్కేసుకోవాలా. ఆ లెక్కలు వేసుకొని కరెక్ట్ పర్ఫెక్ట్ ట్యూబ్లైలు వేసుకోవాలా, పర్ఫెక్ట్ ఖుషి పెట్టుకుంటూ పోవాలి సార్.
ఈ ఇటుకలు ఎర్ర ఇటుకలతో కట్టేటప్పుడు మీకు సిమెంట్ కలుపుకోవాలి, మాలు కలుపుకోవాలి కదా, దీనికి ఆ మాలు ఇన్ని గొడవలు ఉంటాయా?
కలుపుకోవాలి. లేదు సార్,
అంటే మీ పని కూడా తగ్గినట్టేనా?
ఆడ లేబర్ తగ్గుతారు కదా సార్. ఏమంటే కటింగ్ కొట్టి ఉంటారు సార్. ఇప్పుడు ఉసుగు సిమెంటు మొయ్యాలనేది లేదు సార్, ఇది ఏం లేదు. ఏమంటే కటింగ్కి పోతారు, ఇంక పెట్టేకి మేసిరి అంతే సార్. ఇది
అయితే ఓబులేష్ గారు, ఇప్పుడు గోడలు కట్టిన తర్వాత ప్లాస్టరింగ్ చేయాల్సిన అవసరం ఉందా దీనికి?
లేదు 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 సార్, ప్లాస్టింగ్ చేసే అవసరమే లేదు సార్.
మరి దానికి పాయింటింగ్ చేస్తారు కదా, ఆ పాయింటింగ్ వర్క్ కూడా మీకు నేర్చుకున్నారా మీరు?
నేర్చుకున్నాం సార్.
అది ఎన్ని రోజులు పట్టింది రావడానికి?
అది 20 డేస్లో నేర్చుకున్నాం సార్, 2 రోజుల్లోనే సార్.
2 రోజులు. అంటే మీ దగ్గర పనిచేసే వాళ్ళంతా కూడా వాళ్ళు చేస్తారా?
పని చేయించాలి కూడా ఒక ప్రతిసారి ఇట్లా చేయాలి ఇట్లా చేయాలని చెప్పిన దానికి దాన్ని ఒక రోజు చేయించినాడు, రెండో రోజుకి పని నేర్చుకున్నారు సార్,
మామూలుగా మీలాగా మేస్త్రి పనులు చేసేవాళ్ళు ఎవరైనా ఒక వారం 10 రోజులు నేర్చుకుంటే చేస్తారు.
నేర్చుకుంటారు సార్.
మరి ఎందుకని ఎక్కువ మంది ముందు రావట్లేదు ఈ పనులు చేయడానికి?
ఏమో సార్ మనకి తెలియదు. ఇప్పుడు మేమంటే ముందు పోతూనే ఉన్నాం సార్. ఇప్పుడు ఎక్కడైనా రాని బళ్ళారిలో రాని మేమే చేస్తున్నాము. వాళ్ళకి ఇంకా అనుభవం కాలేదు సార్. అది అనుభవం అయితే వాళ్ళే వస్తారు.
ఈ ఏడాది కాలంలో మీరు ఎన్ని కట్టారు ఇలాంటి ఇల్లు?
1 2 3 4 5 6 7 బిల్డింగ్లు కట్టినాం సార్.
7 బిల్డింగ్లు కట్టారు ఈ సంవత్సర కాలంలోనే. మొత్తం ఎంతమంది ఉన్నారు మీరు పని వాళ్ళు అంతా కూలీలు?
సార్ అంతా 40 మంది ఉన్నారు సార్.
అట్లాగే ఇప్పుడు ఆంధ్ర సైడు, తెలంగాణ, మన హైదరాబాద్ సైడ్ ఎవరన్నా ఇలాంటి వాటితో కట్టించుకోవాలనుకుంటే మీరు వస్తారా? మీ పని వాళ్ళు పంపిస్తారా?
పంపిస్తాం సార్.
ఉన్నారా మీ దగ్గర?
ఉండారు సార్.
ఈ ఇటుకలతో కట్టేటప్పుడు ఎక్కడ మీరు బాగా శ్రద్ధ పెట్టి నైపుణ్యంగా చేయాల్సి ఉంటుంది ఏ పనిలో?
కట్టేటప్పుడు సార్ మెయిన్ కింద ట్యూబ్లైట్ వేసేటప్పుడు పర్ఫెక్ట్ ఉండాలి, అది మెయిన్. అది కింద తప్పిందంటే గిన మళ్ళీ గోడంతా పెరగపెక్కుతుంది సార్.
ఆ కిటికీలు పెట్టేటప్పుడు కానీ, ఆ పాయింటింగ్ చేసేటప్పుడు, తర్వాత అంతా అయిపోయినాక పెయింటింగ్ ఒక కోటింగ్ కొట్టేటప్పుడు ఆ పనులు ఏం కష్టంగా ఉండవా?
అవి ఏం కష్టం ఉండదు సార్. రేపు బ్రష్లతో కొట్టుకొని పోతారు సార్, మేము పాయింటింగ్ చేస్తాము అంతే.
ఓబులేష్ గారు, మనం ఇల్లు కట్టుకున్న తర్వాత ఒక 40 నుంచి 100 సంవత్సరాలు ఉండాలనుకుంటాం కదా, ఇవి మనకు పరిచయం అయ్యి 10 ఏళ్ళు కంటే కూడా ఎక్కువ లేదు. ముందు ముందు 40-50 ఏళ్ళు ఇది ఈ ఇటుకలతో కట్టిన ఇల్లు ఉంటాయని మీకు నమ్మకం ఉందా?
నమ్మకం ఉంది సార్.
ఎట్లా?
ఎందుకంటే 9 ఇంచులు వాళ్ళు కదా సార్, ఒకటి కోటి లింక్ అవుతుండయి. ఆ లింక్ అయినప్పుడు ఇంకా ఎక్కడ పక్కకు పోతుంది సార్. కాలం కూడా అవసరం లేదు సార్, కాలం కూడా అవసరం లేదు.
ఎన్ని అంతస్తుల కాలం అవసరం లేదు.
2 అంతస్తుల వరకు కాలం లేకున్నట్లు కట్టవచ్చు సార్.
మరి దీనికి ఎందుకు పెట్టారు కాలమ్స్?
సార్ దీనికంటే మేము అనుకోలేదు సార్. దీనికి అనుకోని దానికి మేము కాలం లేసి ఈ పిల్లలతో కట్టాలనుకుంటాము. అది ఉండంగా ఉండంగా ప్రతిసారి తగ్గిపోయినాడు మా ఓనరు. పోయి కనుక్కొని మాకు పిల్లలు ఈ పిల్లలు కావాలంటే మా సారేమో చూసినాడు, ఈ సార్ పని చేసే పిల్లలు వేసేది
అంటే ముందుగా మీకు మామూలు ఎర్ర ఇటుకలతో కట్టాలనుకున్నారు, లేకపోతే దీంతోనే కట్టాలనుకుంటే ఈ కాలమ్స్ కట్టేవాళ్ళు కాదు.
కట్టాలనుకుంటే. కాదు సార్,
అయితే 2 అంతస్తుల వరకు కాలమ్స్ ఏం అవసరం లేదు.
అవసరమే లేదు సార్.
అట్లాగే ముందు ముందు ఒక 10-20 ఏళ్ళ తర్వాత మామూలు ఇటుకలు ఎండ వానకి తడిసినప్పుడు నెమ్మదిగా బలహీనం అవుతా ఉంటాయి, మట్టి ఊడిపోతూ ఉంటది, లేదంటే రాలిపోతూ ఉంటది. దీనికి ఏమన్నా అలా అవకాశం ఉంటుందా?
అట్లా అవకాశం ఏం లేదు సార్. మిషన్తో కట్ చేస్తాం సార్, పిల్ల మిషన్తో కట్ చేస్తాం పెడతాం.
అంటే మిషన్తో కట్ చేసే అంత గట్టిగా ఉంటది కాబట్టి రాలిపోవటం, దెబ్బతింటం అంటే ఏముండదు.
Guarantee sir. రాలిపోవడం అట్లా ఏముండదు సార్. ఇప్పుడు ఇది ఏం లేదు సార్, ట్యాప్తో కొడితే ఇరిగిపోతుంది, అదే ట్యాప్తో కొడితే ఇరిగేది కాదు. అదే సార్, అది గ్యారెంటీ అనుకున్నాం సార్ మేము.
అయితే ఎవరైనా కట్టించుకోవచ్చు ఇది.
కట్టించుకోవచ్చు సార్.
ఇప్పుడు మామూలుగా ఒక్కోసారి మీరు ప్లాస్టరింగ్ చేసిన తర్వాత గోడలకి పగుళ్ళు వస్తాయి. దీంతో అలా పగుళ్ళు వచ్చే అవకాశం ఉంటుందా?
లేదు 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 లేదు,
పెద్ద ఎక్కువ వెడల్పు పొడవు పెట్టుకున్నా కూడా పగుళ్ళు ఏం రావా?
ఏం రావు సార్.
ఎందుకని రావు అంటారు?
సార్ ఒకటి కోటి లింక్ అయినాక క్రాక్లు ఇచ్చేకి ఛాన్స్ ఏదో, ఇంకో దానికి ఏం ఛాన్స్ లేదు సార్. ఇదన్నా ఇది మెత్తకైనాక కొన్ని రోజులు క్రాక్ ఇవ్వచ్చు, అది క్రాక్ ఇచ్చేకుండదు సార్. ఇంకోటి సార్, 6 ఇంచుల పెళ్ళ ఉంది సార్, 6 1, దానికి ఓళ్ళన రాడేసి బందోబస్తు మళ్ళీ మాలేసి ప్యాక్ చేస్తాం సార్. అది కూడా నువ్వు కాలుతో తొన్ని పో సార్. ఇప్పుడు కూడా కట్టినాము, కాలుతో తొన్ను జుమ్మందు. ఇది అదే ఇదే గోడ కట్టు పోయి కాలుతో తొన్ను షేక్ కొడుతుంది. ఇది
ఇప్పుడు ఈ ఇటుకలతో కట్టేటప్పుడు భీములు సరిగ్గా కింద పెట్టుకోవాలి, కిటికీల కింద పైన. అక్కడ ఏమైనా మీకు ఇబ్బంది ఉంటుందా?
ఏం ఇబ్బంది లేదు సార్, మాకు ఈజీ సార్, ఏం లేదు. ఇప్పుడు వాకే ఇప్పుడు కిటికీలు పెట్టుకొని గోడలు కట్టుకోవాలి సార్. గోడలు పెట్టుకుంటేనే పర్ఫెక్ట్ మాకు నింటల్ లెవెల్ కట్టుకోవాలా, ఆంటీ నింటలు పోసుకోవాలా, నింటలు నింటి మళ్ళా పైన కాలములు కావాలంటే కాలములు పోసుకోవచ్చు, లేదు మనకి కాలములు బేకలేదంటే గోడే కట్టుకోవచ్చు సార్.
అయితే ఈ రోజుల్లో చాలా మంది ముందు స్లాబ్ వేసి తర్వాత గోడలు కడుతున్నారు. ఇప్పుడు దీంతో గోడలు కట్టి స్లాబ్ వేయాలా?
అంటే ఏం లేదు సార్, అట్లేం లేదు, ఓ కట్టుకోవచ్చు సార్.
స్లాబ్ వేసుకుని కూడా గోడలు కట్టుకోవచ్చు, కానీ ముందు గోడలు కట్టి స్లాబ్ వేయటమే ఉత్తమం కదా ఇదైతే.
అంటే అది వేట పడుతుంది కదా సార్, వేట పడేదానికి చేస్తారు సార్. ఇప్పుడు కొంచెం ఏం లేదు, రెడీమేడ్ టైపులకు సార్. ఫస్ట్ ఫ్లోర్లన్నీ లేపుకుంటారు, ఆయన కింద నుండి గోడలు కట్టుకుంటూ పోతారు. అంటే అది దానికన్నా గ్రిప్ ఇదే గ్రిప్ సార్. ఫస్ట్ గోడ కట్టుకొని స్లాబ్లు వేసుకునేది ముత్యము.
ఈ ఇంటికి కిటికీలన్నిటికి కూడా ఎక్కడా కూడా మన కలప వుడ్డు లేకుండా పాలరాయి పెట్టి అందులో ఐరన్ గ్రిల్స్ గూర్చారు.
అవును సార్.
ఎందుకు అలా చేశారు?
ఈ కిటికీ, ఆ కిటికీ కింద అది ఇప్పుడు వేసింది కాదు సార్, అది మేము గోడలన్నీ కట్టినాక చేసిండే సార్. మళ్ళా
ఈ ఐడియా ఇంజనీర్ చెప్పారా లేకపోతే ఎవరు?
ప్రదీప్ సార్ ఇట్లా కట్టాలని.
అంటే పాలరాయితో ఇలా కట్టాలని. ఇది మొత్తం ఎన్ని బెడ్రూమ్లు ఉంటాయి లోపల?
ఒక బెడ్రూమ్ సార్, కింద ఒక బెడ్రూము, పైన ఒక బెడ్రూమ్, ఒక హాలు, ఒక కిచెన్, మళ్ళీ ఒక బాత్రూము.
స్లాబ్ దేంతో వేశారు?
స్లాబ్ 5 ఇంచులు వేసినాం సార్, అంతా సిమెంట్ స్లాబ్.
అంటే సిమెంట్ స్లాబ్ వేసారా? సరే. అయితే ఇంకొకటి, ఇప్పుడు ఈ ఇటుకలతో కడితే లోపల ఎండ తక్కువగా ఉంటుందని అన్నారు, అది ఏమన్నా చూసా?
కూల్డ్ ఉంటుంది సార్, బిల్డింగ్ కూల్డ్ ఉంటుంది సార్. కావాలంటే ఇప్పుడు పోయి చూడండి సార్, కూల్డ్ ఉంది బిల్డింగ్.
కొత్తగా కట్టినప్పుడు ఏదైనా కూల్గానే ఉంటుంది కదా.
అట్లేం లేదు సార్, కొన్ని ఇండ్లు చూసినారు కదా సార్. ఇప్పుడు ఏడైనా చూడండి సార్, ఈ దీంట్లో అంతా ఎప్పటికీ ఇంకా మేము చేసే బిల్డింగ్లో కూడా చూస్తాం కదా, ఆ బిల్డింగ్కి ఈ బిల్డింగ్కి ఎత్తేసి ఉంది సార్, సల్లు వస్తుంది
ఈ చల్లదనం ఎన్నేళ్ళు ఉండిద్ది అనుకుంటున్నారు మీరు?
సార్. బిల్డింగ్ ఉన్నంత వరకు ఉంటుంది సార్.
అవునా?
ఓ గ్యారెంటీ సార్ అది.
అయితే ఈ ఇటుకలు మనకి కొత్త అయినప్పటికీ 40, 50 ఏళ్ళు, 70 ఏళ్ళు పైన గట్టిగానే ఉంటాయి అంటారు.
గట్టిగానే ఉంటుంది సార్, తెచ్చుకోవచ్చు సార్.
ఎవరైనా కట్టించుకోవచ్చు అయితే. దీనికి ఏం మట్టి వాడతారో తెలుసా మీకు?
సార్ అది మట్టి సార్, అది మేము కూడా పోలే మట్టికి, ఆ మట్టి పేరు ఏం తెలియదు, ఎర్ర మట్టితో పిల్లలు రెడీ చేస్తున్నారు. అది ఆ మట్టి అనేది తెలియదు, ఒట్టు ఎర్రమట్టి సార్.
ఇప్పుడు వీళ్ళ దగ్గర 2-3 రకాల సైజులు ఉన్నాయి కదా, అందులో ఇంకా ఇంతకన్నా మీరు కట్టడానికి సులభంగా మొయ్యటానికి తీసుకెళ్ళటానికి పెద్దగా ఉంటే బాగుంటుందా, చిన్నగా ఉంటే బాగుంటుందా?
రెండు రకాలు ఉండవు సార్. పెద్దగా ఉంటే బాగుంటుంది సార్.
ఎందుకు?
పని కూడా జల్దీ అవుతుంది కదా సార్.
ఎన్ని ఇంచులు ఉంటే బాగుంటుంది?
సార్ ఇట్లా 6 ఇంచులు ఉండి కూడా నడుస్తుంది సార్.
ఇప్పుడు ఆల్రెడీ 6-9 ఇంచెస్ ఉన్నాయి కదా.
లేదు లేదు సార్, ఇది 4 ఇంచులు సార్. ఇది 4 ఇట్లా 9 ఇట్లా ఎడల్పు ఉంది
వెడల్పు 9 ఉంది, పొడవు హైటు 4 ఇంచులు ఉంది.
సార్. 4 ఇంచులు ఉంది.
అది కూడా 6 ఇంచులు కావాలనుకుంటున్నారా?
ఇది కూడా 6 ఇట్లా ఒకటి ఉంటే కూడా ఇంకా నడుస్తుంది సార్. ఇప్పుడు ఈ ఇటుక ఉంది సార్. ఈ ఇటుక వచ్చి ఈ ఇటుకలు ఉండదంటే ఒక్క అడుగు ఉండదంటే ఒక్క అడుగు హైట్ 6 ఇంచులు ఉండదంటే గోడ కూడా హైట్ లేచిపోతుంది సార్. దబా దబా లేస్తాయి.
సైజు పెరిగినప్పుడు ఎక్కువ ఇటుకల మీద ఇటుకలు పెట్టుకొని వెళ్ళేటప్పుడు పెట్టే కూలీలకు బరువు అనిపించదా?
ఏం కాదు సార్, ఏం బరువు అనిపిస్తుంది. సార్లు వేసుకొని పెట్టుకుంటారు సార్.
మేస్త్రి గారు, కొత్తగా ఇల్లు కట్టేటప్పుడు ఈ సంప్రదాయం మన ఎర్ర ఇటుకలతోటి వైరింగ్ కోసం మనం పైపులు వేస్తాం కదా, ప్లాస్టిక్ పైపులు. దానికోసం మరలా ఒక మనిషి ప్రత్యేకంగా పగల కొట్టుకొని వేస్తారు కదా. ఇప్పుడు దీంతో ఆ బాధ లేదు కదా.
దీంతో ఆ బాధ లేదు సార్. మళ్ళీ ఇంకోటి సార్, 9 ఇంచుల వాళ్ళు వస్తాయి కదా, వాటిని కంపల్సరీ కొట్టే తీరాలి సార్. మళ్ళీ 6 ఇంచులు 6 1 వస్తుంది కదా సార్, దాన్ని కొట్టే అవసరం లేదు సార్. దాంట్లో ఎందుకంటే పైపుల్లోనే అవుట్లోనే తీసుకొని పోవచ్చు సార్.
9 ఇంచులు కొట్టాల్సిందే.
కంపల్సరీ కొట్టాల్సిందే. అవుట్లో పైపులు పోయే కేడ లేదు సార్, అవకాశం లేదు. 6 ఇంచుల పిల్లల్లో పోతుంది సార్,
మనం గోడలకి మేకులు కొట్టుకొని ఏమన్నా అంటించుకోవాలన్నా తగిలించుకోవాలన్నా అలా మేకులు కొడితే ఈ ఆగుతాయా?
ఆగుతుంది సార్, ఏం ప్రాబ్లం లేదు సార్. ఆ మేక పోవడం లేదు సార్, దానికి మేక పోవడం లేదు. అది సెంటర్లో కొడితే నిలబడుతుంది సార్. కొనాని ఇంతట్లో కొట్టినారంటే కన్నా చీలిపోతుంది, పిల్లలు చీలిపోతుంది, కానీ మేక లోపల పోతుంది.
ఒక్కోసారి అలా కొట్టేటప్పుడు మామూలు ఇటుకలు అయితే అక్కడ బద్దలు అవటం కానీ లేకపోతే మొత్తం అంతా క్రాక్ కూడా వస్తుంది కదా.
అట్లా లేదు సార్, అట్లా కాదు సార్. ఇది ఏమన్నా మేక సార్ ఇప్పుడు కొడితే ఈడు కొట్టినావంటే ఈడు పైకి లేచిపోతుంది సార్, కింద చీలుతుంది. మళ్ళీ ఈడు కొట్టినావంటే లోపలికి పోతుంది సార్. ఏడైనా కానీ సార్ ఇది ఇంతట్లో కొట్టినావంటే చీలుతుంది.
అయితే ఆ ఇబ్బంది లేదు.
ఏమి ఇబ్బంది లేదు సార్.
మొత్తంగా ఈ ఇటుకలు అటు ఇల్లు కట్టించుకునే వాళ్ళకి మీ పని వాళ్ళకి ఇద్దరికీ మేలే.
మేలే సార్.
మంచిది ఓబులేష్ గారు, ఇంకా ఎంతోమందిని మీరు మీలాగా తయారు చేయండి.
సరే సార్.
చాలామంది డిమాండ్ పెరుగుతుంది కదా, మీలాగా పనిచేసే వాళ్ళే తక్కువ అయిపోయారు.
అవునవును సార్.
ఆ కాంట్రాక్టర్లు, కూలీలు, ఈ పని చేసేవాళ్ళు, నైపుణ్యంగా చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. కట్టించుకోవాలని చాలా మందికి ఆసక్తి ఉంది కానీ కట్టేవాళ్ళు లేక వెనక్కి తగ్గుతున్నారు. మీ దగ్గరికి వచ్చేవాళ్ళు, మీరు ఆంధ్ర వచ్చైనా ట్రైనింగ్ ఇస్తారా మరి?
ఇస్తాం సార్.
ఓకే, ఒకసారి మీ ఇంట్లో లోపలికి వెళ్ళి చూద్దామా?
రాండి సార్.
మేస్త్రి గారు, ఇక్కడ ఇది ప్లాస్టింగ్ దేంతో చేశారు,
సార్? మొన్న ప్లాస్టిక్ సార్.
ఎలా చేశారు, ఏమేమి కలిపారు ఇందులో?
సార్ దీంట్లోకి వాటర్ పప్పు వేసినాము, కొంచెం సిమెంట్, దానికి ఏంటికంటే కరుసుకునేకి మొన్ను, ఇదే మొన్న, ఇదే పిల్లదే మొన్ను, ఆ మొన్ను ఈ కొంచెం సిమెంటు, దాంట్లోకి వాటర్ పప్పు, ఎందుకంటే ఏమన్నా కానీ ప్రాబ్లం రాకున్నట్ల వాటర్ పప్పు వేసినాము. అయినాక గంపల్లో కలుపుకోవాలి సార్, నీట్గా గంపల్లో కలుపుకున్నాక ఇది మళ్ళీ తేపలతో గిప్పలతో అంటించేది కాదు సార్. ఒకసారి గురుమాలకి వేసుకోవాలా, నీట్గా ఎత్తాలి సార్. నీట్గా ఎత్తి అంత క్లీన్ అయినాక బాగా నీట్గా తిక్కి స్పాంజ్ కొట్టాలి సార్. అంతే, ఏం లేదు సార్, ప్రాబ్లం ఏం లేదు సార్. వాళ్ళు కూడా చేపిమని లేదు సార్, నేను చేపించినాను సార్. ఇది ఇట్లా బాగుంటుంది, మీకు ప్రాబ్లం ఉండదు, ఎవరైనా చూసేవాళ్ళు కూడా పాయింటింగ్ ఏమైనా కొట్టుకో బాగుంటుంది అని నేను చెప్పే తరకలాగా ఈ రెండు వాళ్ళు చేపించేసినారు. మళ్ళీ ఇప్పుడు ఏమంటారు, ఇదే బాగుంది, నువ్వు చెప్పిండేది చేపించింటే బాగుంటుండే అన్నారు. కానీ అంటే మళ్ళీ దాన్ని చేయాలనుకున్నాం సార్. మళ్ళీ
ఇట్లా చేయటానికి ఎన్ని రోజులు పట్టింది?
సార్ ఒక ఇది రెండు గోడలు కలిసి ఒక ఇద్దరు మేస్త్రీలు చేసినారు సార్ ఒక రోజుకి.
మామూలు ప్లాస్టింగ్ అయితే, సిమెంట్ ప్లాస్టింగ్ అయితే
అదంటే మూలంట అవంటే ఇవంటే ఆ లావపడే ఈడబడే ఆ పిల్లకి ఈ మామూలు ఎర్ర పిల్లకి ఎక్కువ తక్కువ పడుతూనే ఉంటుంది సార్. ఇది అట్లా కాదు సార్, ఇది తూకానికి ఇచ్చి కట్టుకుంటాం కాబట్టి కొన్ని గుర్మాలతోనే లెవెల్ చేస్తాం సార్.
ఎన్ని రోజులు ఉంటుంది ఇట్లా?
ఇట్లా ఉంటుంది సార్ ఇది.
ఎంతకాలం అయినా ఇలాగే ఉంటుందా?
ఓ సార్,
ఒక 10 ఏళ్ళు పోయినా కూడా ఇలాగే ఉంటుందా?
ఓ ఉంటుంది సార్. దీనికి ఏం ప్రాబ్లం లేదు కదా సార్. ఇప్పుడు నీళ్ళు ఇడుస్తున్నాం సార్, పోవాలంటే పోవచ్చు కదా సార్, పోవడం లేదు, పోవడం లేదు.
ఒకవేళ ముందు ముందు రంగు తగ్గితే అప్పుడు మరలా వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు సార్.
ఇక్కడ మీరు దర్వాజుల బదులు కూడా మీరు ఇట్లా పాలరాయి తోటి మార్బుల్ వేసారా?
అంటే ఇవి మేము కాదు సార్, గ్రానైట్ వాళ్ళు వచ్చి వేసినారు సార్, మనం కాదు వేసింది. ఈ పాలరాయి వేసిండేది గ్రానైట్ వాళ్ళు. మనం ఓన్లీ గోడ, ఈ పట్టీలు ఇవన్నీ చేసినది మనం సార్.
ఈ దర్వాజుల మీద, కిటికీల మీద పట్టీలు, ఈ భీములు ఎందుకని ఇంత ఎక్కువ ఇచ్చారు?
అవి సార్ మేము వెయిట్ ఎక్కువ ఉండాలంటేనే చేసినాం సార్. కొంచెము 4 ఇంచులు వేస్తారు సార్, మేము ఏం చేసినాము 6 ఇంచులు వేసినాం సార్. మాకు ఫస్ట్ తెలియదు, 6 ఇంచులు మామూలు మనము గోడలకి ఎట్లా కట్టిన వేసినాము అట్లా వేసినాము. ఇప్పుడు మేము కూడా ఏమనుకున్నాము, ఇప్పుడు ఏంటి తగ్గాలి, ఒక 2 ఇంచులు తగ్గుదాం అనుకున్నాము. వద్దు కొంచెం ఓనర్లు ఏమంటారు అట్లే వేస్తా బాగా అంటేనే అంటున్నారు. మళ్ళీ అదే ఫిక్స్ అయింది సార్ మాది.
6 ఉన్నా 4 ఉన్నా పర్వాలేదా? 6 ఉంటమే మేలా?
6 ఉంటేనే మేలు అంటున్నారు సార్, లోడు బాగుంటుంది అంటున్నారు ఓనర్లు కూడా. కానీ అప్పుడు మళ్ళీ ఇప్పుడు ఓనర్లు మాట వినాల్సి ఉండేది మేము. సరే అని వాళ్ళకు కూడా వాళ్ళకు నచ్చి చెప్పాలి కదా సార్ మేము, దానికనే ఇట్లా వేసినాము. నెక్స్ట్ ఎవరైనా అడిగితే కూడా వాళ్ళకు కూడా చెప్తున్నాము, ఈ సైజ్ వేస్తా బాగా చూడండి అని కూడా చెప్పినాము. ఓ కొంచెం వింటారు, కొంచెం వినరు, అది సార్.
మట్టి ఎర్రగా ఉంది కాబట్టి ఎర్రగా కలరు రంగు ఎర్రగా వచ్చింది.
సార్
అలాగే సున్నమైనా వేసుకోవచ్చా దీనికి?
తెల్ల సున్నం వేసుకుంటే మళ్ళీ కలర్ వేరే చేంజ్ అయిపోతుంది కదా సార్.
పర్వాలేదు. అంటే ఇప్పుడు లోపల మనకి లైటింగ్ బాగుండాలనుకుంటే సున్నం వేసుకుంటారు, వేసుకోవచ్చు కదా.
వేసుకోవచ్చు సార్, వేసుకోవచ్చు, అన్నిటికీ ప్రాబ్లం ఏం లేదు సార్.
ప్రదీప్ జ్యోతి గారి దగ్గర నుంచి ఇంటర్లాకింగ్ బ్రిక్స్ తీసుకొని బళ్ళారిలోని సాయి సాంగ్వి లేఅవుట్లో రాజశేఖర్ గారు G2లో పైన ఎక్స్టెన్షన్గా పైన ఒక అంతస్తు కడుతున్నారు. ఇది మొత్తం ఎంత SFT Rajasekhar గారు?
సార్ అది 1062 మీటర్స్
మీరు ఇప్పుడు థర్డ్ ఫ్లోర్ వేస్తున్నారు. ఇది ఇప్పుడు దాకా మీరు రెడ్ బ్రిక్స్ వాడేమన్నారు కదా కింద, ఇప్పుడు ఎందుకని ఇంటర్లాకింగ్కి వెళ్తున్నారు?
G+2. ఇంటర్లాకింగ్ ఏమంటే సార్ ఫినిషింగ్ బాగుంటుందని, ప్లస్ వర్క్ టైమింగ్ తక్కువ అవుతుందని. ఆ బ్రిక్స్కి అయితే సిమెంట్ కావాలా, శాండ్ కావాలా, వర్క్ లేబర్స్ కావాలా, ఎక్కువ అవుతుందని కొంత క్యాలిక్యులేట్ చేసుకుని, ప్లస్ మళ్ళీ ప్లాస్టింగ్ అయినాక ప్లాస్టింగ్ చేసి, ప్లస్ మళ్ళీ పెయింట్ చేసి వర్క్ చేసేకి ఒక 1 year కావాల్సి వస్తుంది. అందుకే నేను ఏమనుకుంటే ఇది ఫినిషింగ్ బాగుందని రెడ్ బ్రిక్స్ అని ఇది బాగా అనిపించింది. దానికోసం నేను G+2లోన దీన్ని ఇంప్లిమెంట్ చేద్దామని చేశాను సార్. ఎలక్ట్రిషియన్ వర్క్ దానిలోపునే వస్తుంది, శాండ్ తగ్గిపోతుంది. ఇప్పుడు మేబీ ఇది వర్క్ చేసింది ఒక 14 days చేశారంతే.
అంతే, 14 days ఇంతవరకు వచ్చిందా?
ఇప్పుడు G+2లో ఉంది కదా, మెటీరియల్ పైకి రావాలంటే కొంత కష్టం. బాగానే వచ్చింది సార్, వర్క్ స్పీడ్గా అవుతుంది. దానికి తగ్గంగా మాకు మెటీరియల్ ఇక్కడ ఉండాలి, పైన ఉంటే బాగా వస్తుంది సార్.
మీకు ఇదే రెడ్ బ్రిక్స్లో ఎన్ని ఇటుకలు పట్టేవి, ఇవి ఎన్ని పట్టుతున్నాయి?
సార్ నేను క్యాలిక్యులేట్ చేస్తాను కదా, ఒక ఇల్లు కట్టడానికి ఒక 8,000 నుండి 10,000 రెడ్ బ్రిక్స్ పోతాయి. 10,000 రెడ్ బ్రిక్స్ దీనికి క్యాలిక్యులేట్ చేస్తే ఒక 4,000 మాత్రం నేను తెప్పించాను. 3.5 ఒక 3.8 పోవచ్చు, సగం సగానికి పోతుంది. ఇప్పుడు రెడ్ ఒక బ్రిక్స్కి
అంటే ఎత్తుకోండి ఎత్తుకోండి ఎత్తుకోండి.
ఒక బ్రిక్స్ కట్టడానికి ఒక 3 బ్రిక్స్ పోతుంది సార్ దీనికి.
ఆడపిల్లలు ట్విన్సా?
ఒక బాయ్ ఒక గర్ల్ సార్.
ఇప్పుడు మీకు ఇది ఎంత పడింది రేటు?
సార్ ఇది ఒక మాకు డెలివరీకి వచ్చి 38 పడింది.
ఓవరాల్గా మీకు ఇటుక కంటే ఇది ఖర్చు కూడా తగ్గుతుందా పెరుగుతుందా?
ఖర్చు తగ్గుతుంది సార్, 20 into 30% అని అన్నారు.
ఎంత తగ్గొచ్చు? ఇప్పటి వరకు వచ్చిన ఫినిషింగ్ దీంతో అంతా ఓకేనా?
సార్ బాగుంది, ఫినిషింగ్ అన్న బాగుంది, వర్క్ చేసే వాళ్ళు కూడా బాగున్నారు.
మీకు ప్లాస్టరింగ్ అవసరం లేదని చెప్పారా?
ప్లాస్టింగ్ అవసరం లేదు సార్. పెయింట్ కూడా మీకు ఏమన్నా అవసరం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే అది వార్నిష్ అని వస్తుంది, వార్నిష్తోన ఫినిషింగ్ చేస్తే బాగా షైనింగ్ వస్తుందని చెప్పారు సార్.
అట్లాగే ఇప్పుడు వర్షం పడింది అనుకోండి, ఈ బ్రిక్స్ మిగతా రెడ్ మామూలు మనం కాల్చిన ఇటుకల్లాగా ఏమైనా పాడయ్యే అవకాశం ఉంటుందా, లేకపోతే ఇవి ఎలా ఉంటాయి?
లేదు సార్, సేమ్గా ఉంటాయి. ఏమి ఇప్పుడు వర్షం వచ్చింది కదా సార్, వర్షం వచ్చినందుకు డిలే అవుతుంది అది వర్క్ లేకుంటే వర్క్ ఇంకా ఫాస్ట్గా అవుతుండే. అట్లా ఏమీ లేదు సార్, బాగా వాటర్ గ్రాస్పింగ్ తక్కువ ఉంటుంది, ఇట్లా కిందకు పోతుంటాయి,
ఓకే, వర్షంలో తడిగినా కూడా మీకేం ఇబ్బంది ఏం కాదు.
ఇబ్బంది ఏం లేదు సార్.
ఈ గోడలు మీ ఇల్లు ఇంతకుముందు కట్టిన వాళ్ళే కట్టారా, లేకపోతే దీంట్లో స్కిల్ ఉన్న వాళ్ళు కట్టారా?
కింద కట్టెలో వాళ్ళతో చేద్దాం అనుకుంటే కానీ ఆ స్కిల్ రాదని, ఎందుకంటే ఈ స్కిల్ ఈ interlocking bricks కట్టే వాళ్ళతోనే కట్టించాను సార్.
అయితే సార్ మీకు వచ్చి చాలాసార్లు చూసారు కదా, అంత కరెక్ట్గానే వస్తుందని చెప్పారా? వాళ్ళు కరెక్ట్గానే కడుతున్నట్టు చెప్పారా?
కరెక్ట్గానే కడుతున్నారు సార్, కరెక్ట్గానే వర్క్ జరుగుతుంది. సాటిస్ఫాక్షన్ అయింది సార్. ఏమంటే ఇంకా వర్క్ కావాలి కదా, రూఫ్ పడినాక రొంత.
రూఫ్ ఏమి వేయాలనుకుంటున్నారు?
రూఫ్ సార్ ఇది కాంక్రీట్.
కాంక్రీట్ ఆర్సీసీ వేస్తారా?
ఆర్సీసీ.
ఉదయం పూట ఒక ఆయన భరత్ గారని పైన పిల్లర్ స్లాబ్ వేశారు. అంటే మీకు ఎండ వేడి తగ్గాలన్నా అట్లాగే ఏసీ అవసరం తగ్గాలన్నా కూడా మీరు ఆర్సీసీ బదులు పిల్లర్ స్లాబు ఇంకా రకరకాలు ఉన్నాయి, అవి ఆలోచిస్తే మీకు ఖర్చు తగ్గుతుంది, అవి బెటర్ కదా. మీరు అవి ఎందుకు ఆలోచించకూడదు?
పిల్లర్ స్లాబ్ అని సార్. ఏం సార్ నేను సర్చ్ లేదు. ఏమంటే నేను ఇంకా ఒకటి పైన ఒకటి చేద్దాం అనుకుంటాను కదా, వేసుకోవచ్చా?
దాని మీద కూడా వేసుకోవచ్చు.
ఐడియా లేదు సార్. సార్ ఏమని చెప్తే ఒకటే చూసుకుని ఏమో చూసుకోవచ్చు.
ఆ పైన కూడా ఈ ఇటుకలతోనే కడతారా?
ఈ టూతోనే కట్టదామని ఏమన్నా sir.
Okay, thank you Rajasekhar గారు.
Thanks.
ये घर का मालिक का नाम क्या है sir?
Dr. Suresh. Last year in the month of June, he started, and they were having mason. I gave training for the mason and he did it in a wonderful way. This is mud plastering also. With our mud only, they have done plastering here. Everything is eco. So I wanted to ask him the experience of this. He told this is more easy when compared to any other plaster.
And the house is came well,
It has come in a very beautiful way.
finishing and everything.
It is fine, excellent as per our expectation. It has been done in a nice way.
What about the budget?
It is user-friendly budget when compared, because you see the plastering here. If they had gone for cement plastering, cost would be very high. This is only mud, pure mud they are using. This is a partition wall. This is a hollow brick. This is 12, 4 inches height, 6 inches width. Whereas that wall, this is 9-inch wall. You can see the difference. This is only 7.5. This is 4. Width is 9 inches. So outer wall, everybody wants 9 inches. So they have taken this.